అందిస్తున్నారు. వారికి ఈ వేదిక తరపున ప్రత్యేక
మన పిల్లలకి ఇక్కడ ముఖ్యంగా సిన్సియర్ మార్షల్ ఆర్ట్స్ స్టూడెంట్స్ ఇక్కడ కనిపించారు. ఈ రోజు నేను చూస్తున్నప్పుడు, వాళ్ళు కథ చేసినప్పుడు, వాళ్ళు పెర్ఫార్మెన్స్ చేసినప్పుడు సిన్సియారిటీ ఉంది. వాళ్ళు ఏదో చేయాలని చెప్పి చేయట్లా. వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు ఎంత ట్రైన్ అయినా బ్రహ్మాండంగా చేస్తారు. ఇంకా డెవలప్ చేద్దాం. ఏ ఊరైతే ఏంటి, పల్లెటూరు అయితే ఏంటి, అడవి అయితే ఏంటి, ఎక్కడైతే ఏంటి, వాళ్ళు ఎంకరేజ్ చేసేలాగా ఏ విధంగా ప్రభుత్వం వాళ్ళకి సహకరిస్తారు, ఏ విధంగా చేస్తారనేది తప్పకుండా మనం చేద్దాం. మీరు అపాయింట్మెంట్ ఫిక్స్ చేయండి మేడం గారు, మీరు కూడా ఫిక్స్ చేయండి. We'll go to Pawan Kalyan గారు ఆర్ చంద్రబాబు నాయుడు గారు. అండ్ అంటే చంద్రబాబు నాయుడు గారు నాకు ఇప్పుడు కాదండి, ఈ రోజు నేను పార్టీలో లేకపోయినా నా పొలిటికల్ గురువు ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. నేను పార్టీలో పనిచేశాను, వాజ్పేయి గారు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు పనిచేశాను. ఈ ఏరియాలో నేను క్యాన్వాసింగ్ రాలే, కానీ పక్కా వచ్చాను. ఆ టైంలో చాలా బీభత్సంగా ఉండేది. Naxalism, factionism, feudalism, communism, terrorism ఉండేది, బాంబ్ బ్లాస్టులు చాలా ఉండేది. అలాంటి టైంలో నేను చేశాను. కానీ తర్వాత పాలిటిక్స్లో ఎందుకు నేను కంటిన్యూ చేయలేకపోయానంటే, ఒకటి మీటింగ్లు, షూటింగ్లు రెండు అడ్జస్ట్ చేయలేకపోయాను. షూటింగ్లో బిజీ అవడంతో నేను బాబు గారికి ఒకటే చెప్పాను, బాబు గారు నేను ఎప్పుడు మీ సపోర్టర్ అండి, I will never speak against you, I'm for you, ఎప్పుడైనా నా సర్వీసెస్ are ready అని చెప్పి నేను బయటకు వచ్చేసి ఇప్పుడు కూడా బయటకు వెళ్తే ఆయన చేస్తున్న మంచి పనులు ఏదైతే ఉన్నాయో అవన్నీ నేను ప్రమోట్ చేస్తుంటాను. సో ఇంకా ఆయన మంచి ఉన్నత స్థాయికి ఎదగాలి, ఇంకా డెవలప్మెంట్ జరగాలి. ముఖ్యంగా ఇలాంటి ఏరియాలో ముఖ్యంగా కావాల్సింది ఇక్కడ ఏంటంటే, నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే మెడికేషన్. ఈ ప్రాంతంలో మెడికేషన్కి చాలా చాలా ఇబ్బందులు ఉన్నాయి. బ్రహ్మాండమైన ప్లేస్ ఉంది, 100 బెడ్ హాస్పిటల్ ఉంది, కానీ ఇక్కడ డాక్టర్స్ అండ్ ఎవరైతే నర్సెస్ కానీ స్టూడెంట్స్ కానీ ఉన్నారో వాళ్ళకి లివింగ్ ఫెసిలిటీస్ వాళ్ళకి సరిగా లేవు. సో నా రిక్వెస్ట్ ఏంటంటే లివింగ్ ఫెసిలిటీస్ మీరు చేసి సిటీలో ఉంటే ఎలాంటి లివింగ్ ఫెసిలిటీస్ వాళ్ళకి ఉంటాయో, ఎలాంటి లగ్జరీస్ ఉంటాయో తప్పకుండా వాళ్ళు ఇక్కడ ఉంటారు. Make it a rule that they should be here, good doctors must be here. ఇక్కడ డాక్టర్స్ లేకపోయేసరికి వాళ్ళందరూ ఇక్కడి నుంచి పాపం అంత దూరం రావాలి. దానివల్ల చాలామంది ఆరోగ్యం వల్ల చాలామందికి ఇబ్బంది అవుతుంది. సో దయచేసి ఆ విధంగా I'm putting this forward. It's request, it's humble request and it's not an order. దయచేసి మీరు అందరూ కలిసి ఏదైనా ఒక పిటిషన్ తీసుకెళ్ళి అలా ఇచ్చి ఈ వండర్ఫుల్ ప్లేస్కి చేద్దామని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అండ్ ప్రిన్సిపల్ నాగేశ్వరరావు ఉన్నారు. చాలా అంటే వెరీ సర్ప్రైజింగ్ నాకు, ఒక ప్రిన్సిపల్ వచ్చేసి ఒక ఇన్స్ట్రుమెంట్, ఒక మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ని ఆయన వాడుతున్నారు. Very shocking. నేను మామూలుగా వాజ్ వెరీ హంబుల్ రావడంతో ఈరోజు సార్ నేనే ఇట్లా అని చేసినంటే దానికి ముందు ధన్యవాదాలు చెప్తాను. ఎందుకంటే స్కూల్లో మీరు మార్షల్ ఆర్ట్స్ ఎంకరేజ్మెంట్ మీరు చేశారు. And not only karate, kung fu, everybody is using the school. Wonderful place, very open environment అండి. సో thanks అండి. అండ్ అందరూ నేర్చుకోండి, it's inspiring. ఆయన ప్రిన్సిపల్గా ఉంటూ కూడా ఆయన బ్యూటిఫుల్గా ఒక ఇన్స్ట్రుమెంట్, ఒక హాబీ ఉండాలి మనిషికి, ప్రతి మనిషికి ఒక హాబీ ఉండాలి. సో ఆ విధంగా చేయాలండి. ఆల్సో అప్పారావు గారు ఇందాక ఆయన అన్నీ చెప్పేశారు. నేను ఏదైతే చెప్పాలో అవన్నీ ఆయన వరుసగా చెప్పేశారు నా గురించి. సో మళ్ళీ చెప్పక్కర్లేదు. సో ఇలాంటి మంచి మనుషులు అండ్ మేడం గారు కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. మహిళలు ఎవరైతే పాలిటిక్స్లో ఉన్నారో నేను ఒకటే చెప్తానండి, మహిళలకి ఒక మంచి స్థానం కావాలి.
వాళ్ళు కష్టపడుతున్నారు. మేడం గారు ఎక్స్ఎమ్మెల్యే అన్నారు. No, you are still MLA. మీరు చాలా కాంట్రిబ్యూట్ చేశారు, చాలా హార్డ్ వర్క్ చేశారు. డెవలప్మెంట్ చాలా జరిగిందంటే మీ వల్ల జరిగింది. So you will never be ex, you are always MLA, but you are taking rest అంతే. But you are done lot of contribution. ఆ విధంగా ఇంకా మీ సర్వీసెస్ ప్రజలకు ఉండాలి. మీలాంటి వాళ్ళు ఓపెన్గా మనస్ఫూర్తిగా మీరు చెప్తున్నారు, చేస్తున్నారు, చెయ్యాలి. సో ఆ విధంగా మనం ఏంటంటే మన అందరికీ ఇక్కడ ధన్యవాదాలు చెప్తూ వన్స్ అగైన్ రాజేష్ గురించి చెప్పాలంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒక మంచి వ్యక్తి. ఈరోజు ఇలాంటి ఒక భక్తి, తల్లిదండ్రుల మీద ఉన్న ఒక భక్తితో ఉన్న ఒక వ్యక్తిని నేను ఈరోజు చేసిన ఆ శక్తి ఎప్పుడు ఆయనకు ఉండాలి, ఉన్నత స్థాయికి ఎదగాలి, అందరూ మార్షల్ ఆర్ట్ నేర్చుకోవాలి, అందరూ మీరు సెల్ఫ్ డిఫెన్స్ చేయాలి, మీ తల్లిదండ్రులు మర్చిపోవద్దు. ముఖ్యంగా మన రాష్ట్రం, మన దేశం ఇండియా అనేది వండర్ఫుల్ కంట్రీ, బ్యూటిఫుల్ కంట్రీ. ఎందుకు వండర్ఫుల్, ఎందుకు బ్యూటిఫుల్ చెప్తున్నానంటే అనేక క్యాస్ట్లు, అనేక భాషలు, అనేక లాంగ్వేజ్లు, అనేక కమ్యూనిటీ ఉంది. ఇన్ని కమ్యూనిటీలు, ఇన్ని క్యాస్ట్లు, ఇన్ని లాంగ్వేజ్ ఏ దేశంలో లేదు. నేను ప్రపంచం మొత్తం తిరిగాను, ప్రతి ఊర్లో రెండు ఉంటాయి, ప్లస్ మైనస్ రెండు ఉంటాయి, కానీ ఓన్లీ ఇండియాలో ఉంది. ఇది చెడగొట్టడానికి చాలామంది చూస్తున్నారు. అది చెడిపోకుండా మనందరూ బాగుండాలి, మనందరూ హ్యాపీగా ఉండాలి. నా ఫార్ములా ఒకటే చెప్తానండి, నేను ఎప్పుడు చెప్తుంటాను, one God, one religion, one caste అంటాను. వన్ గాడ్ అంటే అర్థం ఏంటి? Many religions, one God. మనందరూ మనుషులు, one caste. Religion love, affection, ప్రేమ, అభిమానం, అంతకన్నా ఇంకేం లేదు. మీరందరూ బాగుండాలి. ఇంతసేపు నేను మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, పాత్రికేయ సోదరులకి, వేదిక ఉన్న పెద్దలందరికీ ఇస్తే మళ్ళీ మళ్ళీ ఏంటంటే ఈ రోజు ఇక్కడ వచ్చినందుకు నేను చాలా మనస్ఫూర్తిగా నేను చాలా హ్యాపీగా ఉన్నాను. చాలా మంచి మనుషులు కలిసాను, చాలా మంచి విషయాలు నేర్చుకున్నాను. సో అందరికీ ధన్యవాదాలు. Thank you. జై హింద్.
కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ప్రముఖ సినీ నటులు, మార్షల్ ఆర్ట్స్కే మార్గదర్శిగా ఉన్నటువంటి సుమన్ తల్వార్ గారికి మన యావత్ గిరిజన ప్రాంతం నుంచి, మన గిరిజన విద్యార్థిని విద్యార్థుల దగ్గర నుంచి కూడా అందరి తరఫున ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా వేదికపై నాతో పాటు ఉన్నటువంటి పెద్దలు, ఔత్సాహిక కరాటే ఆశావాదులు, మన విద్యార్థిని విద్యార్థులకు నా యొక్క దీవెనలు అందజేస్తూ, ఈరోజు సమాజంలో అన్ని రంగాల్లో మన ప్రాంతం వెనుకబడి ఉన్నప్పటికీ శక్తి సామర్థ్యంలో చాలా ముందుంటాం మనం. ఆ శక్తి సామర్థ్యానికి కావాల్సిన మెలకువలు నేర్చుకోగలిగితే మనలో ఉండే నైపుణ్యత దేశంలోనే అత్యున్నతంగా ఉంటుందని చెప్పేదాంట్లో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ప్రతి మనిషికి ఆత్మరక్షణ కోసం తనకుండేటటువంటి మెలకువల ద్వారా ఆత్మరక్షణ మనం పొందగలుగుతాం. అటువంటి ఆత్మరక్షణ పొందడానికి కావలసినటువంటి ఆయుధమే ఈనాటి కరాటే అనేది మనమంతా గుర్తుంచుకోవడం మీకు తెలియజేస్తా ఉన్నాను. కరాటేలో మెలకువలు నేర్చుకోగలిగితే మీలో ఆత్మవిశ్వాసం పెరగడమే కాకుండా మనం ఆత్మరక్షణలో కూడా మరి ఉంటాము. తద్వారా మన తోటి వాళ్ళకి కూడా మనం సహాయం చేయడానికి అది ఎంతగానో తోడ్పడుతుంది. కాబట్టి ఆ రకమైన ఆత్మరక్షణకు ఉపయోగపడే కరాటే మెలకువలన్నీ నేర్చుకొని మీరంతా కూడా సమాజంలో సన్మార్గంలో నడుస్తూ ఆదర్శవంతమైన జీవితానికి అలవాటు పడాలని, అటువంటి ఆదర్శవంతమైన జీవితం మన సుమన్ గారి ద్వారానే మీరంతా కూడా అలవర్చుకోవడానికి ఆయన జీవితమే మనకొక గుణపాఠంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఏదైనా మొట్టమొదటిసారిగా మన గిరిజన ప్రాంతంలో, మన అల్లూరు జిల్లాలో, మన పాడేరులో మరి సుమన్ గారు రావడం అనేది మాకంతా చాలా ఆనందంగా ఉన్నది. ఖచ్చితంగా మా ప్రాంతం తరపున మీకు మేము రుణం తీర్చుకునే ప్రయత్నం చేస్తాము. ఖచ్చితంగా మా విద్యార్థిని విద్యార్థులకి మీ యొక్క సేవలు కొనసాగించాలని, అదేవిధంగా రుద్రమదేవి అకాడమీ వాళ్ళు మరి అన్ని స్కూల్స్ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విస్తరింపజేసి, మీరు అనకాపల్లి జిల్లా కాదమ్మా, అల్లూరు జిల్లాని ఆదర్శంగా తీసుకోండి, అల్లూరు జిల్లాను దత్తత తీసుకోండి, అల్లూరు జిల్లాకు దత్తత తీసుకొని మీరు కార్యక్రమం చేయండి, మీకు కావాల్సిన సహకారం మేము అందిస్తామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, అదేవిధంగా ఇదే కాంప్లెక్స్లో త్వరలోనే మనకొక అకాడమీ రాబోతున్నది, archery academy, sports archery academy ఇదే స్కూల్ దగ్గర మనకు రాబోతున్నది. త్వరలోనే ఆ రకంగా ఆర్చరీ అకాడమీని కూడా మనం కొనసాగిస్తాము. ఆర్చరీకి సంబంధించి మరి నేషనల్ అవార్డ్స్ కూడా పొందినటువంటి విద్యార్థులు మన ప్రాంతం నుంచి ఉన్నారు. నాతో పాటు కాలేజీలో చదువుకున్నటువంటి మా సూరిబాబు ఇదే వేదికలో ఉన్నాడు. సూరిబాబు నాకు జూనియర్గా కాలేజీలో చదువుకున్న రోజుల్లో మరి నేషనల్ ఛాంపియన్గా నిలబడ్డటువంటి సందర్భాలు కూడా ఉంది. కాబట్టి ఆ రకమైనటువంటి మెలకువలతో అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మరి మనం ముందుకు సాగుదామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
నా జీవితంలో ఇది ఒక గుర్తుండిపోయే రోజుగా భావిస్తూ, దీనికి కారణమైనటువంటి రుద్రమదేవి సెల్ఫ్ డిఫెన్స్ అకాడమీ మా సోదరి లక్ష్మీ స్వరాజ్యం గారి, సామ్రాజ్యం గారికి, రవి గారికి, అలాగే మా గంగులయ్య గారికి, మా తమ్ముడు హెచ్ఎం గారికి, వదిన గారికి, అందరికీ, మా ఈగలు సిఏ గారికి, వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. పాత్రికేయ మిత్రులు తమ్ముళ్ళందరికీ హృదయపూర్వక పిల్లలు మీ అందరికీ నా ఆశీస్సులు. ఇక్కడికి విచ్చేసినటువంటి నా తోటి అక్కా చెల్లెళ్ళకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. సార్, ఈరోజు ఏదైతే ఈ కార్యక్రమం నిర్వహించారో మా రాజేష్ గురించి ఒక్క 1 మినిట్. ఈ అబ్బాయి చాలా మారుమూల ప్రాంతం సార్. నా నియోజకవర్గంలో జీమాడుగులానా ఉంది. ఆ జీమాడుగుల నుంచి చాలా మారుమూల, వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి కూడా దారి లేదు. ఆ ఊరికి రోడ్డు కూడా నేను ఆ రోజు 2014లో ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు వేయించాను. ఆ గ్రామంలో చాలా చిన్న గ్రామం. ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు వచ్చి, అక్క నేను ఇక్కడ కరాటే నేర్పిస్తాను అని అంటే, ఈ అబ్బాయి ఏంటి కరాటే ఏంటి, నిజం చెప్పురా నువ్వు నేర్పిస్తావా అని అన్నాను. అంటే ఇదే ఒబీడియంట్. ఆ రోజుకి ఈ రోజుకి అబ్బాయిలు ఎక్కడా కూడా ఇది అంటే ఇంత స్థాయికి వచ్చినా సరే ఎక్కడ చిన్న ప్రౌడ్నెస్ కూడా రాలా. ఆ రోజు నేను అనుకున్నాను అబ్బాయి పట్టుదల, ఎందుకంటే ఇక్కడ నేర్పించాలంటే ఖచ్చితంగా కొన్ని నియమాలు ఉంటాయి. ఆ రోజు ఐటీడీఏ పిఓ దగ్గర తీసుకెళ్ళాలి, డీడీ గారి దగ్గర తీసుకెళ్ళాలి, స్కూళ్ళల్లోకి వెళ్ళాలంటే అంత తొందరగా పర్మిషన్స్ ఇవ్వరండి. నేను స్వయంగా ఆ రోజు పిఓ గారి దగ్గరికి, డీడీ గారి దగ్గరికి తీసుకొని వెళ్ళి ఒక్క ఛాన్స్ ఇవ్వండి అబ్బాయికి, స్కూల్లో ఎంతమంది నేర్చుకుంటే అంతమంది నేర్చుకుంటారు అని అన్నప్పుడు అప్పుడు కూడా పెద్ద పర్మిషన్స్ ఇవ్వలేదండి. కానీ అబ్బాయి స్వయంగా ఒక చిన్న రూమ్ తీసుకొని చింతపల్లిలో, అలాగే తర్వాత పాడేరులో చిన్న రూమ్ తీసుకొని ఇంట్రెస్ట్ ఉన్న పిల్లలకి ఒక 10-15 మందికి నేర్పించుకుంటూ వచ్చాడు. అలా అంచెలంచెలుగా ఈరోజు తమరిని ఇక్కడ తీసుకొచ్చాడంటేనే చాలా గ్రేట్ సార్, చాలా చాలా గ్రేట్. ఎందుకంటే మా అన్న గిడ్రి వెంకటరమణ తను కూడా మంచి ఫైటర్, సేమ్ తమకలాగానే ఉంటాడు. అందరూ అప్పుడు అన్ననే అందరూ అంటే ఈరోజు ఒక క్రేజ్ ఉన్న లీడర్స్కి ఎంత ఉంటుందో అన్నకు అంత క్రేజ్. గిడ్డి వెంకటరమణ అంటే అంత క్రేజ్. పెద్ద పెద్ద సీఎంలను కూడా నాన్న ఎక్స్ఎమ్మెల్యే, ఇదే ఊరు సార్ మాది, పక్కనే హౌస్. అంత క్రేజ్ ఉన్న అన్న సేమ్ తమలాగే ఉంటారు సార్. అందుకని అన్నను అందరూ సుమనన్న సుమనన్న అన్నప్పుడు సేమ్ మీలో ఉన్న భావజాలం ఆయనలో, విప్లవాలే, సామాజిక సేవే. అలాంటి అన్న ఉండేటప్పుడు నేను ఎప్పుడు తమ సినిమాలో అయితే ఒక్కటి కూడా మిస్ అవ్వను. ఇంకా నాకేం మాటలు రావట్లేదు, మీరు వచ్చారు చాలు, నేను చూసేసాను. మిమ్మల్ని తీసుకొచ్చినటువంటి మా రాజేష్కి మీ సహకారంతో ఆ అబ్బాయి పడుతున్న శ్రమకి తన్ని ఇంకా కొంచెం ఇంప్రూవ్ చేయాలని మీకు మా గిరిజనులందరి తరపున మీకు మేము వేడుకుంటున్నాం సార్. తర్వాత మా పిల్లలు చాలా గ్రాస్పింగ్ పిల్లలు. నేను టీచర్ని, 19 years టీచర్గా చేసి ఫైట్ చేసి పొలిటికల్కి వచ్చి ఎమ్మెల్యేని అయ్యాను. మా పిల్లలకి ఏది చెప్పినా యోగా, మొన్న యోగాంధ్ర కూడా గిన్నీస్ బుక్ ఎక్కారని అంటే 25,000 పీపుల్ వైజాగ్లో. ఏ చిన్నది నేర్పించండి తొందరగా పిల్లలు గ్రాస్పింగ్ ఉంది. అది డ్యాన్స్ కానీ కరాటే కానీ ఏదైనా. అలా ఈరోజు మాకు 2 నియోజకవర్గాల్లో దాదాపుగా 200 పైచిలకు పాఠశాలలు ఉన్నాయి. అన్నీ కూడా రెసిడెన్షియల్ పాఠశాలలు, అబ్బాయిలు అమ్మాయిలు కలుపుకొని. దాంట్లో అంటే ప్రభుత్వం నుంచి నాకు నేను కూర్చున్నా నాకు అదే అనిపిస్తుంది, ఖచ్చితంగా లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఇది ఒక మ్యాండేట్గా పెట్టుకొని కరాటేని మన స్కూళ్ళల్లో నేర్పించాలని కూర్చున్నప్పుడు నేను అనుకున్నాను. తమరు వచ్చారు, తమ యొక్క ప్రోద్బలంతో ఆ ప్రయత్నం చేద్దామని అనుకుంటున్నాను సార్. డెఫినెట్గా అది చేస్తే ఈరోజు తమరు ఎన్నో సామాజిక సేవలు చేశారు. ఈరోజు మా పిల్లలకి చేస్తే అది నిజంగా అది చిరస్థాయిగా గుర్తుండిపోతుంది సార్. డెఫినెట్గా ఈరోజు ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఉంది, మనకు కొంచెం అవకాశం ఉంది. ఆ అవకాశాన్ని మాకు తమరు కల్పించగలరని ఆశిస్తూ ఇంత గొప్ప కార్యక్రమానికి తమరందరూ ఎంతో శ్రమ తీసుకొని మా ప్రాంతం వచ్చి మా అమ్మవారిని దర్శించుకొని మా పిల్లలకి ఇంత ఒక మెమరబుల్ డేగా మాకందరికీ గుర్తుండిపోయేలాగా ఇచ్చేసినందుకు తమకి మరొక్కసారి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ చాలా.
గ్రేట్. నేను 1984 అనుకుంటా, థర్డ్ క్లాస్ సార్. మీ సినిమా పేరు చూసి పుస్తకంలో రాసేవాడిని. అయితే అక్కడ ఎక్కడో కలర్ సినిమా వేస్తుంటే చూడాలనిపించేది. బట్ ఇట్లా జనాలు గుంపుగా ఉన్నప్పుడు ఎలా వెళ్ళాలో తెలియదు, చిన్న పిల్లవాడిని. ఆ కాలు కింద దూరెళ్ళి చూశాను సార్. అప్పుడు ఫైట్ జరుగుతుంది, మొసలితో ఫైట్, సుమన్ గారిది రక్త కన్నీరు సినిమా నాకు ఇప్పటికీ గుర్తుంది. అది ఫస్ట్ నాకు తెలిసి ఓ తెలిసి చూశాను సార్ ఆ సినిమా. గ్రేట్ సార్, అది చూశాను, సినిమాల్లో న్యూస్లో చూస్తూ ఉంటా. బట్ ఇవాళ మా పాఠశాలలో మా పిల్లల్ని ఆశీర్వదించడానికి వస్తున్నారని తెలిసి ఉబ్బి తబ్బిపోయాను సార్. ఇది గ్రేట్ సార్ నిజంగా. ఎందుకంటే ఒక సినిమా కోణమే కాదు, అన్ని కోణాల్లో కూడా మీరున్నారు. ఇందాక మీ గురించి మా DO గారు చెప్తున్నప్పుడు ఏదైతే ఫ్లూట్ ఉందో ఫ్లూట్ కూడా ప్లే చేస్తారు. అది నేను కూడా అందిపుచ్చినందుకు నాకు ధన్యవాదాలు. పాటలు కూడా పాడతారు. సో ఇట్లా గ్రేట్ సార్. ఇంకా నాకు ఇంకా బాగా ఊహ తెలిసిన ఒకే ఒక విషయం ఏంటంటే అన్నమయ్య సినిమా నేను 72 సార్లు చూశాను సార్. నేను డిగ్రీ చదువుతున్నాను సార్, ఫస్ట్ ఇయర్. వెంకటేశ్వరుడు ఎలాగుంటో తెలియదు, తిరుపతికి వెళ్ళాలి అప్పుడు. కానీ చూసినటువంటి ఆ సినిమాలో వెంకటేశ్వరుడు అంటే సుమన్ గారే, అంతే. Thank you sir. నిజంగా సినిమాల్లో భగవంతుడు ప్రత్యక్షం ఇస్తే ఆ సినిమాలో నటించి ఇక్కడ రియల్గా మా దగ్గర వచ్చి మాకు ఆశీర్వదించడం వచ్చినందుకు మరి మేము కృతజ్ఞతలు సార్. మా పిల్లలందరూ కూడా ఆశీర్వదించి మరి వాళ్ళు ముందుకు తీసుకెళ్ళడానికి స్కూల్ పరంగా మేము సపోర్ట్గా ఉంటాం సార్ ఖచ్చితంగా. ఏదైతే కరాటే ఆత్మరక్షణ, దేశ రక్షణ, అప్పుడే దేశం సుభిక్షంగా ఉంటుందనేది నమ్మే వ్యక్తిలో నేను ఒకరిని. మరి ఆ రకంగా మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని ఎవరైతే కరాటే మాస్టర్స్ ఉన్నారో వాళ్ళ ద్వారా శిక్షణను ఇప్పించి మరి ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తున్నటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you.
25 సంవత్సరాలు వెయిట్ చేశాను సార్తో ఒక్క ఫోటో దిగాలి, ఒక్కసారి మెడలేయించుకోవాలి అని. ఎందుకంటే ఆయన karate master first, cinema actor అవ్వకముందే karate, కానీ సినిమాలో వచ్చాక మనకు తెలిసింది.
ఫస్ట్ విషయం నేను చూసింది నేటి భారతం సినిమా, మంచి హీరో. ఇంకా ఆయన మంచి మంచి మంచి, ఇంకా ఆయన రియల్ లైఫ్లో కూడా మంచి హీరోనే. సినిమాల్లో మాత్రమే క్యారెక్టర్ లెవెల్లో రాస్తే చేసే క్యారెక్టర్ మాత్రమే కాదు, రియల్ లైఫ్లో కూడా మంచి హీరో. అందుకని నేను వాళ్ళ ఇన్స్పిరేషన్తో, అలానే విజయశాంతి గారు కర్తవ్యం సినిమా తీశారు మహిళా పోలీస్గా. అప్పుడు కిరణ్ బేడి గారు ఆదర్శంతో ఆ ఫస్ట్ మహిళా ఆఫీసర్ మనకు ఐపీఎస్ అయ్యారు కిరణ్ బేడి గారు. ఆవిడ స్టోరీని తీశారు. అప్పుడు నేను అప్పుడేదో చిన్న సార్ వాళ్ళందరూ చూసినట్టు ఎక్కడో పక్కింటికి వెళ్ళి వేరే ఊరు 3 కిలోమీటర్లు వెళ్ళి టీవీ చూసేవాళ్ళం. మాకు టీవీలు ఏం లేవు, పక్కా పల్లెటూరు. మీలానే గవర్నమెంట్ స్కూల్లో ఇలానే చదివాను. మాకు అప్పుడు డ్రెస్ కూడా లేదు కుట్టించుకోవడానికి. పెద్ద అయిన తర్వాత కుట్టించుకున్నాను. 10th class అప్పటి నుంచి నా కష్టంతో నేనే బ్రతుకుతున్నాను, నేనే కుట్టుకుంటాను, టైలరింగ్ కూడా వచ్చు. ఇవన్నీ నేర్చుకోవడం, అన్నీ నేర్చుకోవడం ఇష్టం, నేర్పించడం ఇంకా ఇష్టం. అందులో భాగంగా కరాటే నేర్చుకోవడం జరిగింది. 6th క్లాస్లో స్టార్ట్ చేశాను. అప్పుడు అనివార్య కారణాల వల్ల మాస్టర్స్ రాలేదు. పల్లెటూరుకి ఎక్కడ వస్తారు, 10 మంది పిల్లలు ఉంటే వస్తారు, ఒకళ్ళు ఇద్దరు ఉంటే రాలేరు. అందుకని అలా ఆగిపోయి 10th class అయినాక నా ఫ్రెండ్ నాకు అబ్బాయి టీచ్ చేయడం జరిగింది 10th క్లాస్లో. అప్పుడు మైండ్లో పడింది, ఆకతాయిలకు భయపడకుండా ఆడపిల్ల ధైర్యంగా ఉండాలి. ఏం చేయాలి అప్పుడు? కరాటే. కాకపోతే ఒక సినిమాలు చూస్తాం కదా, దేవతల సినిమాలు అవి చూసి సడన్గా దేవత వచ్చి వాళ్ళని ఏమో చేసి వెళ్ళిపోయి చంపేసి అలా, అది మనుషుల్లో ఇప్పుడు సాధ్యమయ్యే పరిస్థితి కాదు. కాబట్టి మనం ఆడపిల్ల అపరకాళికా మాతలాగా మారొచ్చు అంటే ఒక కరాటే అనిపించింది నాకు ఆ టైంలో. మాస్టర్ రవి గారు దొరికారు, ఆయన దగ్గర నేర్చుకోవడం జరిగింది. ఇంకా నేను నేర్చుకున్నది వదిలిపెట్టకూడదు, 10 మందికి నేర్పించాలన్న ఉద్దేశంతో రుద్రమదేవి సెల్ఫ్ డిఫెన్స్ అకాడమీ స్థాపించడం జరిగింది. నేను చెప్పాను కదా, ఆఫ్టర్ 28 ఇయర్స్ తర్వాత సుమన్ గారు దొరికారు. ఒక ఫంక్షన్లో వేరే వాళ్ళ ద్వారా అట్లా ఇట్లా పట్టుకొని నేను ట్రై చేస్తూ ఉన్నాను. 10 ఇయర్స్ హైదరాబాద్ వచ్చి ట్రై చేస్తే కూడా దొరకలేదు. ఎక్కడో షూటింగ్లు, ఎక్కడో బిజీ, ఇప్పుడే వెళ్ళిపోయారు, నిన్నే వెళ్ళిపోయారు, అయ్యో నువ్వెక్కడ కలుస్తావు, రకరకాల సెల్ ఫోన్ లేదు నాకు, అట్లా చాలా ఇబ్బందులు పడ్డాను. చివరికి దొరికారు మొత్తానికి. కానీ మా రుద్రమదేవి అకాడమీకి నేషనల్ చైర్మన్గా ఒప్పుకున్నారు, చాలా సంతోషం.
మన సుమన్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఎందుకంటే సారు చాలా సొసైటీకి ఎంతో మేలు చేయాలని చెప్పేసి తన యొక్క దేశభక్తిని చాటుకొని ఎన్నో కార్యక్రమాలు చేశారు. అందులో మన యొక్క కార్గిల్ వీరులకి, సైనికులకి ఎన్నో ఆయన సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా మనకి ఈ యొక్క మార్షల్ ఆర్ట్స్లో ఆయన అంటే ఆయనకి చాలా ఇష్టం. ఈ మార్షల్ ఆర్ట్స్లో ఆయన విద్యార్థులకి తన యొక్క నైపుణ్యతను కానివ్వండి, అదేవిధంగా తన యొక్క సేవా దృక్పథంతో వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి చాలా కృషి చేస్తూ ఉన్నారు. ఆ సందర్భంగా ఈ వేదిక అందరి తరపున నేను ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా మన సుమన్ గారు మన యొక్క సొసైటీలో ఉన్నటువంటి కొన్ని సామాజిక రుగ్మతలను రూపుమాపడానికి ఒక డ్రగ్స్ అనేది చాలా ఈరోజు మహమ్మారిగా తయారైంది. దానిలో భాగంగా మన సుమన్ గారు కూడా దీన్ని ఎరాడికేట్ చేయడానికి చాలా కార్యక్రమాల్లో పాల్గొని దీని యొక్క దుష్పరిణామాల గురించి ప్రజలందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా మా ఈగిల్ డిపార్ట్మెంట్ తరఫున, మా ఐజీ గారి తరఫున, మా ఈ యొక్క కార్యక్రమంలో మన సుమన్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా సార్. అదేవిధంగా ఈ యొక్క ఈగిల్ సంస్థ అనేది మన యొక్క రాష్ట్రంలో చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని మన యొక్క భావి తరాలకి భవిష్యత్తుని కాపాడడానికి ఎన్నో కార్యక్రమాలు, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మేమందరం కూడా పాల్పంచుకొని, అదేవిధంగా మేమే కాకుండా సామాజిక దృక్పథం కలిగినటువంటి అన్ని రంగాల వారు, అంటే టీచర్స్ కానివ్వండి, అదేవిధంగా రాజకీయ నాయకులు కానివ్వండి, అదేవిధంగా క్రీడాకారులు కానివ్వండి, అదేవిధంగా అన్ని రంగాల వారు మన ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని అందరూ కోఆర్డినేషన్తో చాలా ముందుకెళ్ళి దీన్ని మన రాష్ట్రంలోంచి, మన దేశం నుంచి ఈ యొక్క మా డ్రగ్స్ మహమ్మారిని తరివేయడానికి అందరూ సామాజిక దృక్పథంతో కృషి చేసేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.